హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను. ఇప్పుడు మా చెల్లి అయితే మెంతికూర వండుతుందండి, చూపిస్తున్నాను చూడండి. ముందుగా పప్పు, అలానే టమాటీ, ఒక ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు వేసుకుని ఇలా కడిగి చక్కగా వాష్ చేసుకుని ఉడకబెట్టుకుంటున్నాం. ఇప్పుడు మెంతికూర కడిగి ఉంచిన మెంతికూర అయితే వేసుకుంటున్నామండి. మెంతికూర తినటం వల్ల ఆరోగ్యానికి చాలా చాలా మంచిది తెలుసా ఫ్రెండ్స్. మెంతికూర అప్పుడప్పుడు తింటూ ఉండాలి. ఉత్తి మెంతికూర చక్కగా తోటకూరలాగా కూర చేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. అందులో నెయ్యి వేసుకుని తింటే మరీ టేస్ట్గా ఉంటుంది. ఒకసారి నేను చేసి చూపిస్తాను. మెంతికూర రొట్టెల్లోకి అయితే భలే ఉంటుందండి మెంతికూర. అయితే ఇప్పుడు పప్పు మెంతికూర కాబట్టి అంతే. ఇప్పుడు ఒక విజిల్, 3 విజిల్ వేయించుకుంటే సరిపోతుంది. పసుపు అండి, మీకు ఇష్టమైనంత వేసుకోవచ్చు. పచ్చిమిరకాయలు ఎక్కువ వేసుకోవాలి, బాగుంటుంది. ఇప్పుడు విజిల్ వేయించుకోవాలి. అలాగే పక్కన తాలింపు పెట్టేసుకుంటుంది చెల్లి. చక్కగా బాయిలింగ్ ఇది అయ్యిందిగా. కొంచెం కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని మంచి మార్నింగ్ మూలని చక్కగా పొగ పొగలు వచ్చేస్తున్నాయి. క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది. కొంచెం ఆయిల్ వేసుకుంటుందండి చెల్లి ఫ్రై చేయటానికి. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ చక్కగా ఉడుకున్నది మెంతు కూర, పప్పు, టమాటీలు అన్నీ కనిపిస్తున్నాయి, ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు. ఇప్పుడు తాలింపు చేసేసుకుంటామేనండి. ఇప్పుడు రుబ్బు పెట్టుకోవాలి. తగినంత ఉప్పు, పప్పు గుత్తితో చక్కగా రుబ్బేస్తుంది చెల్లి. కలర్ఫుల్గా చక్కగా చూడటానికి చక్కగా ఉంది పప్పు అనేది. నాకు ఈ విధంగా ఉంటే నాకు భలే ఇష్టం అండి పప్పు. పప్పు ఎప్పుడు వండుకున్నా సరే చక్కగా కొంచెం లూజ్గానే ఉండాలి, దానికి భలే టేస్ట్ వస్తుంది. మరి టైట్ అంటే కాదు, ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది. చూడటానికి కూడా బాగుంది, తినడానికి కూడా చాలా రుచిగా ఉంది. చూసారండి.
పచ్చని పప్పు కొంచెం మినపప్పు కూడా వేసుకోవాలి. అలాగే జీలకర్ర, ఎండుమిరగాయ, పోపు సరుకులు, వెల్లుల్లిపాయ అన్నీ వేసుకుని తాలింపు చేసుకుంటే మరింత టేస్టీగా ఉంటుంది, చాలా రుచికరంగా ఉంటుంది పప్పులు అనేవి. జీలకర్ర అండి, అలాగే ఆవాలు వేసుకోవచ్చు. పోపు సామానం అంతా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఎండుమిరగాయలు, కరివేపాకు. ఎంతో రుచికరమైన మెంతికూర ఆరోగ్యానికి చాలా మంచిది. మెంతికూర మనం ఎక్కువ తినము, చాలామంది అయితే తింటూ ఉంటారు, తెలిసిన వాళ్ళు బాగా తింటూ ఉంటారు మెంతికూర. మనకు తెలియక అప్పుడప్పుడు వండుకుంటాము, కానీ ఇప్పుడు సీజన్ కదండి, ఫ్రెష్గా ఉంటుంది మెంతికూర. మనం గుర్తెరిగి ఆరోగ్యానికి మంచిదని తినాలి. అంతే అండి. పప్పులు చక్కగా వేగినాయి కాబట్టి తాలింపు చేస్తాం. ఎప్పుడైనా సరే తాలింపు చేసినప్పుడు ఎలా చర్ర చర్రమంటూ తాలింపు చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఎంతో రుచికరమైన మెంతి కూర, మెంతి పప్పు. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ చూస్తుంటే please watch my, please thank you so much అండి. Watch my video. Bye bye friends, next వీడియోలో.